ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller channel. అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. ఒక రక్తపు మడుగులో అమ్మవారు దుర్గమ్మ ఒక పెద్ద ఖడ్గం పట్టుకొని ఇలా కూర్చొని ఉన్నారు. అయితే ఆ సన్నివేశం నాకు చూడంగానే నాకు తెలియకుండానే నేను ఒక అమ్మవారిని వర్ణిస్తూ ఒకటి రాశాను, వినండి. చాలా అర్థం చేసుకుంటే చాలా అర్థం ఉంటుంది. నాకు తెలియకుండానే నేను రాసినటువంటి కొన్ని పదాలు మనస్సులో ఎక్కడో తెలియని ఒక, అంటే ఒక మీరు కూడా ఆ బాధను వింటారు చూడండి. అమ్మవారిని ఎలా వర్ణించాను. నా తల్లి దుర్గకు నవరాత్రులు పట్టేనే నరరూప రాక్షసుని నేల కూల్చుటకు. నా తల్లి దుర్గమ్మకు 9 రాత్రులు పట్టాయి నరరూప రాక్షసుడిని నేలకు కూల్చుటకు. కాస్తంత కునుకైనా తీసినదో లేదో కదం తొక్కే రణరంగంలో మహిషాసురుడి మెడ విరిచే పనిలో పడి నా తల్లి కొద్దిసేపైనా నిద్రపోయిందో లేదో కదం తొక్కే రణరంగంలో మహిషాసురుడి అంటే రాక్షసుడి మెడ విరిచే పనిలో పడి, యుద్ధం చేసే పనిలో పడి కాస్తంతసేపైనా నిద్రపోయిందో లేదో మా అమ్మ. దీని అర్థం, అమ్మా నీవు తప్ప దిక్కెవరు నాకని కాస్తిని కన్నీళ్లు కార్చి కష్టం చెప్పుకుంటే కల్మషం లేని ప్రేమను చూపించే నా తల్లి కాస్తిని నీళ్ళైనా తాగిందో లేదో, కాస్తిని నీళ్ళైనా తాగినదో లేదోనే అమ్మా నువ్వు తప్ప నాకు వేరే దిక్కులేరు తల్లి అని కాస్తిని కన్నీళ్లు కార్చి ప్రేమగా బాధతో పిలిస్తే వచ్చి హక్కును చేర్చుకుంటారు అమ్మవారు దుర్గమ్మ. అలాంటి నా తల్లి యుద్ధం జరుగుతున్న సమయంలో కాస్తిని నీళ్ళైనా తాగిందో లేదో అనండి అర్థం. రక్తం చిందే రణరంగంలో ఉరకలు పరుగులు తీస్తూ మహిషాసురుడి మెడ నరికి అలసి సొలసిన మా అమ్మకు, నా దుర్గమ్మకు దగ్గర ఉండి పాదాలైనా పట్టలేకపోతూనే పుత్రుడిగా పుట్టినందుకు. రక్తం చిందే రణరంగంలో అంటే రక్తం చిందే యుద్ధంలో ఉరకలు పరుగులు తీస్తూ, అంటే ఒక యుద్ధం అంటే నిల్చొని కూర్చొని చేసేది కాదు, ఉరకల పరుగులు తీయాలి. రాక్షసుడు పరిగెడుతూ ఉంటాడు, వెంటపడి మెడ నరకాలి. అలాంటి సన్నివేశం.
మహిషాసురుడి మెడ నరికి అలసి సొలసిన అంటే చాలా అలసిపోయినటువంటి మా అమ్మకు, నా దుర్గమ్మకు దగ్గర ఉండి అమ్మవారి అంటే కాళ్ళు నొప్పులు పెడుతుంటాయి కదా ఉరికినందుకు, అమ్మ దగ్గరుండి పాదాలైనా వత్తలేకపోతేనే ఆ నొప్పులు తగ్గడానికి పుత్రుడిగా పుట్టినందుకు అని అర్థం. దేహం కరిచే చలిలో, ఇది అక్టోబర్ నెల, ఖచ్చితంగా చలి ఉంటుంది. యుద్ధం జరిగే సమయంలో ఖచ్చితంగా చలి ఉండే ఉంటుంది. దేహం కరిచే చలిలో అంటే శరీరాన్ని కూడా తొలచే, అంటే కరిచే అంటే తొలచడం, అంటే రంధ్రాలు పెట్టేంత చలిలో నవరాత్రుల యుద్ధం ముగిశాక, ఈ 9 రాత్రుల యుద్ధం ముగిశాక అమ్మవారు 9 రాత్రులు యుద్ధం చేశారండి. 10వ రోజు దశమి అయింది, అదే విజయదశమి అయింది. నవరాత్రుల యుద్ధం ముగిశాక అసురుడు నేల కొరిగాక, అసురుడు నేలపై పడ్డాక, తల మెడ తెగి కింద పడ్డాక, దేహం కరిచే చలిలో నవరాత్రుల యుద్ధం ముగిశాక అసురుడు నేల కొరిగాక నిప్పులు కక్కే కోపంతో కళ్ళు మంటలు చిమ్ముతూ, నిప్పులు కక్కే కోపంతో కళ్ళు అంటే ఎర్రగా మారినటువంటి కళ్ళు అమ్మవారి కోపంతో మంటలు చిమ్ముతూ, కాళ్ళు కోపాన్ని దున్నుతూ, మామూలుగా భూమిని దున్నుతాం కదా, అయితే ఇక్కడ చూడండి కాళ్ళు కోపాన్ని దున్నుతున్నాయి. అంటే ఎంత కోపం వచ్చింటే అమ్మ కోపాన్ని దున్నుతూ వెళ్తుంది. కాళ్ళు కోపాన్ని దున్నుతూ, నాలుక దాహం కోరుతూ. అంత పెద్ద యుద్ధం చేశాక అమ్మవారి నాలుక దాహం కోరుతుంది కదా ఖచ్చితంగా. కొద్దిసేపు మనం పరిగెడితేనే మనకు దాహం వేస్తుంది. ఇక అంత పెద్ద యుద్ధంలో అమ్మకు ఎలా ఉంటుంది? నాలుక దాహం కోరుతూ, విశ్వస్వరూపిణిగా విరుచుకుపడుతూ, విశ్వాన్ని చూస్తూ వస్తున్న అమ్మకు పలికేను జేజేలు. అంత యుద్ధం చేసి గెలిచి వస్తున్న సమయంలో అమ్మకు పలికేను జేజేలు. దశమి రోజు పలికేను విజయోత్సవ సంబరాలు. 9 రాత్రులు నవరాత్రుల్లో యుద్ధం జరిగాక దశమి రోజు విజయం అమ్మకు వచ్చేసింది. ఆ రోజున్నే విజయోత్సవము, విజయదశమి అయ్యిందండి. ప్రతి కుటుంబానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు. ఓం ఐం శ్రీమాత్రే నమః. ఇదే అండి. ఇది రాసేటప్పుడు కళ్ళపై నీళ్లు కారాయి. అమ్మ ఎంత కష్టపడి ఉంటారు కదా యుద్ధంలో. మనసులో ఇలాంటివి మనసులో నుంచి వస్తాయి ఈ వర్ణన అనేది, మెదడులో నుంచి రాదు. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క కుటుంబం ఆనందంగా చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణీ మాత.
కాకపోతే నేను పాతాళ శంభు మురుగన ఆలయానికి వెళ్ళి కరుంగలి మాల అయితే తీసుకొచ్చాను. అక్కడ ఎంత పడుతుందో అంతే అయితే తీసుకుంటున్నామండి కరుంగలి మాలకు. ఓకేనా? 100 రూపీస్ డెలివరీ ఛార్జెస్ పడతాయి అంతే. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు మాల ధరించాలి అన్న కాన్సెప్ట్తో అయితే మనం అయితే పంపడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరికి. అంటే ఫోన్ చేసి నమోదు చేసుకున్న, బుక్ చేసుకున్న వాళ్ళకు. మీకు కూడా కరుంగలి మాల, ఒరిజినల్ కరుంగలి మాల కావాలంటే వెంటనే ఇక్కడ కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి వెంటనే ఆర్డర్ చేసుకోండి. సిటీలలో, టౌన్లలో ఉంటారు కదా, గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ ఇట్లా వాళ్ళకు ఒక్క రోజులోనే వస్తుంది. ఎక్కడైనా పల్లెల్లో అలా ఉంటే 2 రోజులు పడుతుంది. ఓకేనా? వెంటనే ఆర్డర్ పెట్టుకోండి కరుంగలి మాల. అలాగే విభూది కూడా పంపుతానండి, దేవాలయానికి సంబంధించిన విభూది.
మన ఛానల్ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మూలమంత్ర హోమం, సుదర్శన హోమం అయితే జరపబడుతుంది. అక్టోబర్ 6వ తేదీ అండి, నరసింహస్వామి జన్మతిథి రోజున. కేవలం 999 రూపాయలే. నమోదు చేసుకోవడానికి ఒక్కరోజే అవకాశం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడే వారికి ఖచ్చితంగా మంచి ధనప్రాప్తి, సంపద, శ్రేయస్సు అయితే చేకూరుతాయండి ఈ హోమం జరిపించుకోవడం వల్ల. ఎందుకంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హోమం, అమ్మవారికి సంబంధించిన హోమం కూడా ఇందులోనే ఉంటుంది. ఎక్కడో కదండి, నరసింహస్వామి అవతారం ఉద్భవ ప్రదేశం అండి అహోబిలంలో ఈ హోమం అయితే జరపబడుతుంది. వెంటనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. అక్కడ కనబడుతున్న మీరు కాల్ చేయవలసిన నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీ పేర్లు గోత్రనామాలు చదివేది, పూజ, హోమం మొత్తం కూడా వీడియో రూపంలో మీ వాట్సాప్కి వస్తుందండి. ప్రసాదాలు కూడా రక్షలు పంపబడతాయి. సరేనా?